Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే మనము పుదీనా మినపగారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. Let's go. ముందైతే మినపగుళ్ళు ఒక 4 అవర్స్ నానబెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. అల్లం పచ్చిమిర్చి వేసుకొని తగినంత ఆ పిండిలో ఒక 2 స్పూన్ల ఉప్పు రవ్వ కూడా కలుపుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు వేసుకున్నాను. ఒక గుప్పెడు పుదీనా, ఫ్రెష్ పుదీనా, ఒక అరగుప్పెడు కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా కూడా యాడ్ చేసుకొని మొత్తం పిండినంతా అడుగు నుంచి పైకి అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసే విధంగా కలుపుకోండి. పిండి బాగా బీట్ చేస్తూ కలుపుకుంటే మనకి గాలి పట్టి పిండి బాగా ఫ్లఫీగా వస్తుంది. ఆయిల్ పెట్టుకున్నాను వడలు వేసుకోవటానికి గారెలు. అలాగే ఒక పాల కవర్ ఏదన్నా తీసుకొని సపోర్ట్కి మీరు మంచి గారెలు షేప్ చేసుకొని నిదానంగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, సిమ్లో పెట్టద్దు, అలానే హైలో పెట్టద్దు. హైలో పెడితే మాడిపోతాయి, సిమ్లో పెడితే ఎక్కువ నూనె పీల్చేస్తాయి. సో వీటిని దోరగా రెండు వైపులా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చక్కగా నూనె వడగట్టుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్న పిండి అంతా కూడా నీట్గా చిన్న చిన్న కొద్ది కొద్ది ముద్దలు తీసుకొని గారెల్లాగా చేసుకొని వేసుకోండి. మీకు ఎన్ని వాయిలు వస్తే అన్ని, ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని చక్కగా చూసుకొని నీట్గా తీసుకోండి. ఇలాగే చూసారా ఎంత గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి, ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో, చూడటానికి ఎలా కనిపిస్తున్నాయో. అవి మనం ఇలా క్రాష్ చేస్తే చేతితోటి కూడా అలాగే క్రిస్పీగా ఉన్నాయి. చూడండి, ఈ గారెలు నేనైతే టొమాటో పచ్చడితో సర్వ్ చేసుకున్నాను. చూడండి, ఒకటి విరిసి చూపిస్తాను అసలు ఎంత ఫ్లఫీగా ఉన్నాయి, లోపల అంత చక్కగా సాఫ్ట్గా ఉంది, పైన క్రిస్పీగా ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, bye.